Hi friends, welcome to our channel. So ఈరోజు సండే కదా, ఊరు నుంచి అమ్మ వచ్చింది. అమ్మ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. సో ఫస్ట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ అయినాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని, కొంచెం పసుపు వేసుకుని ఇంకొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మొత్తం అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది మన టేస్ట్ తగినంతగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఏంటి ఇంత ఉప్పు వేస్తున్నారని చూస్తున్నారా? ఉప్పు నేను సాల్ట్లో పెట్టిన స్పూన్ అనేది చాలా చిన్న స్పూన్ అండి. సో అందుకే అన్నిసార్లు వేసిందనమాట అమ్మ ఉప్పు అనేది. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కారం అయితే వేస్తుందండి. కారం అనేది నాన్ వెజ్లో ఎక్కువ ఉండాలి కదా, సో కారం అనేది ఎక్కువగానే వేస్తుందన్నమాట. కారం ఉంటేనే నాన్ వెజ్లో టేస్ట్గా ఉంటుంది, స్పైసీ కూడా చాలా బాగుంటుంది కదా. నాన్ వెజ్ కర్రీస్ అంటే ఆల్మోస్ట్ కారం అనేది ఎక్కువగానే ఉండాలన్నమాట. కారం కూడా వేసేసి కొంచెం మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఫిష్ కర్రీకి చింతపండు. చింతపండు లేకపోతే ఫిష్ కర్రీ అస్సలు ఏమీ బాగోదు, ఎవరు కుక్ చేయరు కూడా నాకు తెలుసు చింతపండు. సో చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా కొంచెం వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చేప ముక్కలు అయితే కనుక యాడ్ చేసుకుంటున్నామండి. ఇది మంచిగా కొంచెం కుక్ అవుతూ ఉంటుంది కదా, చేప ముక్కలు అనేవి యాడ్ చేసేసుకోవాలన్నమాట. కర్రీ చూసారు కదా, మంచిగా కుక్ అవుతుందన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడు కొంచెం మసాలా అనేది యాడ్ చేద్దామండి. మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత అమ్మ ఈ మసాలా అయితే కనుక ఇంట్లోనే ప్రిపేర్ చేసిందండి. షాప్లో మసాలా అయితే కనుక అసలు అమ్మకి అస్సలు నచ్చదన్నమాట. సో అమ్మ ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అన్నీ వేసి పొడి అయితే చేసిందండి, మసాలా పొడి. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత ఇంకొకసారి దానిని కలపాలి. కలిపిన తర్వాత కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు కుక్ అయిన తర్వాత గ్రేవీ అనేది థిక్ గ్రేవీ రావాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. థిక్ గ్రేవీ ఉండడం వలన చూడడానికి బాగుంటుంది, తినడానికి చాలా కూడా టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఫైనల్లీ ఫిష్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోయింది. ఇంకొంచెం సేపు కుక్ చేయాలన్నమాట.
కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. సో ఇది ఈరోజు మాకు లంచ్ అన్నమాట. ఆఫ్టర్నూన్ వేడి వేడి రైస్లోకి వేడి వేడి చేపల కర్రీ, అది స్పెషల్గా అమ్మ చేతి ఫిష్ కర్రీ అండి. అమ్మ చేతి ఫిష్ కర్రీ అయితే కనుక మా ఫ్యామిలీ మొత్తానికి చాలా ఇష్టం. నాకైతే ఎస్పెషల్లీ చాలా అంటే చాలా ఇష్టము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.